హాయ్ అండి, మీ పేరు?
హాయ్. రేణుక.
ఓకే, మీకు ఒక లాజికల్ క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పండి. ఏ టు జెడ్ లెటర్స్ లో ఏ లెటర్ చాలా హార్డ్ గా ఉంటుంది?
అసలు కడుపు అన్నం తిన్నావా, అనుమానం తింటున్నావా?
హార్డ్ లెటర్.
హార్ట్ గా.
హార్ట్ గా.
హార్ట్ గా ఉండే లెటర్ ఏంటి ఏ టు జెడ్ లో?
ఎల్.
కాదు, చెప్పండి. ఎల్ ఎందుకు?
హెచ్.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
కాదు, ఎందుకు అలా అంటున్నారు?
ఎల్ అంటే లవ్ కి వాడతారు.
ఆహా.
చదువుకోండి ఫస్ట్.
ఆ, అలా కాదు. ఏ టు జెడ్ లెటర్ లో which letter is very hard?
చుప్, ఫాల్తుగా మాట్లాడితే మూతి మీద వాత పెడతా. నోరు మూసుకుని కూర్చోండి.
ఆర్.
కొత్తగా ఏమైనా చెప్పు.
కాదు. మీ ఎవరికైనా తెలిస్తే ఆ కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకో logical question, three minus eight plus one equal to ఎంత?
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
Three minus
eight plus one equal to ఎంత?
Eight plus one. Three minus eight plus
Three minus eight plus one ఎంత?
ఎయిట్.
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు, మందు కొట్టొచ్చావా?
కాదు, చెప్పండి, ఆలోచించండి.
Three minus S eight plus one.
Yeah, కనిపిస్తుంది అమ్మాయి కెమెరాకి.
ఎయిట్ కదా.
ఏ ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
కదా.
కాదు, లక్కేయండి. Three minus eight plus one equal to ఎంత?
నైన్.
నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
కాదు, ఆలోచించండి. తెలీదా? ఓకే, మీ ఎవరికైనా ఆన్సర్ చేస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.